తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర ఉన్నానండి. కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా ఉన్నారు ఈ స్వామి. ముడుపు కట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే చాలు స్వామి తన మహిమని చూపిస్తున్నారు. ధర్మబద్ధంగా ఉన్న కోరికలు అనతి కాలంలో నెరవేరడం ఇక్కడ ప్రత్యేకం. అయితే ప్రతిరోజు ఏదో ఒక విశేషం అనేది ఉంటుందండి, కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ఉంది. మరి ఆ రోజున ఆశ్రమంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో గురుగారి మాటల్లో విని తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ Krishna Chaitanya స్వామి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మా.
చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం అంటున్నారు.
అవునమ్మా,
అసలు పట్టు విడుపు సమయాలు ఎలా ఉన్నాయి, అసలు ఆ రోజు విశేషం ఏంటి, అలాగే ఆశ్రమంలో ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
అసలు విశేషమైనటువంటి చంద్రగ్రహణం ఇది ఒకటి. ఎందుకు ఎందుకంటున్నామంటే సుమారు మూడు గంటల నలభై నిమిషాల కాలం పాటు ఈ యొక్క చంద్రగ్రహణం ఉంటుందమ్మా. పూర్తి స్థాయి సంపూర్ణ చంద్రగ్రహణం, రాహుగ్రస్తం.
ఆహా,
అంటే సాధారణంగా గ్రహణం అనగానే మనందరం కూడా కొంతమంది భయాందోళనకు గురవ్వడం ఇలాంటివి ఉంటాయి మామూలుగా.
నిజమండి, చెప్తున్నారు.
అంటే చంద్రగ్రహణం అనేటువంటి గ్రహణ సమయంలో మనం తీసుకునేటువంటి నియమాలతోటి మనం ఆచరించాల్సినటువంటి విధులతోటి ఏదైతే ఉంటామో తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి ఫలితాలని మంచి దానికని మనం పొందవచ్చాము. గ్రహణ సమయం అంతా కూడా పూర్తిగా అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్ళకి ఇలాంటి అన్నిటికీ కూడా చాలా అత్యద్భుతమైనటువంటి ఉపయోగమైనటువంటి సమయం. ఆశ్రమంలో సాధారణంగా ప్రతి పౌర్ణమికి మనం ఇక్కడ ధన్వంతరి హోమం, కార్తవీర్యార్జున హోమం చేసి సంతాన ప్రాప్తికి ప్రసాదం ఇవ్వడం ఇవన్నీ కూడా ఉంటాయి.
ఆహా,
అయితే ఈ గ్రహణ సమయంలో ఆ ఆ పౌర్ణమి రోజు మాత్రం ఆ హోమాలన్నింటినీ కూడా మేము చేయడం లేదు.
ఎందుకండి?
ఎందుకు అంటే ఆ రోజు ఉదయం వచ్చినటువంటి వాళ్ళు గ్రహణం సమయానికి అంటే మధ్యాహ్నం సుమారు ఒంటి గంట సమయానికి ఆలయాన్ని ఇక్కడ బంద్ చేయడం జరుగుతుందమ్మా, క్లోజ్ చేయడం. తిరిగి వాళ్ళందరూ కూడా జర్నీ చేయాలి. సాధారణంగా గ్రహణ ప్ర సమయంలో ప్రయాణాలు అంత విశేషం కాదు అని చెప్తారు కాబట్టి మేము కూడా వచ్చేటువంటి భక్తుల క్షేమం కోసం ఏది కూడా చేయడం లేదు. పూర్తిగా ఆ రోజు స్వామివారికి సంబంధించినటువంటి అభిషేకం మాత్రం ఉదయం కొనసాగుతుంది, గోపూజ అభిషేకం కొనసాగుతుంది. రాత్రి యథా సాయంత్రం యథావిధిగా నిత్యారాధన అయిన తర్వాత ఆలయాన్ని బంద్ చేస్తారు. అంటే గ్రహణ సమయం అయిన తర్వాత మరుసటి రోజు మాత్రం ప్రాతకాలంలోని కల్పవృక్ష నరసింహస్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకం, గ్రహణ ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి రాసుల వారికి ప్రత్యేకంగా సుదర్శన నారసింహ హోమం, అదేవిధంగా గ్రహణ దోష పరిహారం కోసం నవగ్రహ హోమాన్ని మనం ఇక్కడ విశేషంగా చేయడం జరుగుతుంది.
ఓ,
అంటే మహాలయ పక్షాలు కూడా ఆ రోజు నుంచే ప్రారంభమవుతాయి కాబట్టి నారాయణ రుద్రహోమాలు కూడా ఆ దాంట్లో కొనసాగుతాయి.
అవును.
అయితే గ్రహణ సమయంలో మనం ఏం చేసుకోవాలి? గ్రహణం అంతా కూడా రాత్రి తొమ్మిది చిల్లరకి మనకు ప్రారంభమై అర్ధరాత్రి దాకా కొనసాగుతుంది. చాలా వరకు గ్రహణం అనేటువంటి దాంట్లో మొట్టమొదటిగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు గర్భిణీ స్త్రీలు.
అవునండి,
ఫస్ట్ వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే గర్భిణీ స్త్రీలు అక్కడ తిరగకుండా పల్లెటూరులో ఎలా ఉంటుందంటే ఒక రూమ్లోనే ఉండాలి, పక్కకు తిరగకూడదు, ఇలా తిరగకూడదు అని చెప్తారు.
నియమాలు.
ఎందుకంటే ఆ గ్రహణ ప్రభావంతో గ్రహణ మొర్రి ఇలాంటి రావడం వాళ్ళకి ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయని చెప్తారు.
కిరణాలు పడొద్దని
సాధారణంగా గ్రహణం ప్రభావం అనేటువంటిది ఉండేటువంటి రాశుల వాళ్ళు ఖచ్చితంగా చూడకపోవడం మంచిది ఒకటి. రెండో విధంగా గ్రహణ గ్రహణ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సమయంలో అంటే సాధారణంగా రాత్రి ఎలాగో పడుకుంటారు, కానీ సుమారు తొమ్మిది గంటల చిల్లరకే ప్రారంభమవుతుంది కాబట్టి మనం ఏదైనా కొంచెం విష్ణు సహస్రనామాన్ని వినేటువంటి ప్రయత్నం చేస్తే ఆ సమయంలో ఆ యొక్క ప్రభావం మన పిల్లల అంటే ఎవరైతే గర్భంలో ఉన్నటువంటి పిల్లల పైన కూడా మంచి ప్రభావాన్ని చూపుతుందమ్మ. లేదు ఆ సమయంలో రామాయణము, భారతము, భాగవతము, విష్ణు సహస్రనామం లేదా లలితా సహస్రనామం ఏదైనా వినేటువంటి ప్రయత్నం, లేదా చాంటింగ్ వినడము, లేకపోతే పలకడము, లేకపోతే ఏదైనా మనకి ఏది కుదిరితే అది చేసుకోవడం అనేటువంటిది చాలా మంచిదమ్మా.
ఆ సమయంలో
గ్రహణం అనేటువంటిది ఎప్పుడూ కూడా మంచి చెడు రెండు ఫలితాలని ఇస్తుంది కామన్గా. చెడు ప్రభావం ఉండేటువంటి రాశులు ఏవైతే ఉంటాయో వాళ్ళు తప్పనిసరిగా గ్రహణాన్ని చూడకోకుండా ఉండడం మంచిది ఒకటి ఫస్ట్ ఖచ్చితంగా.
చూడొద్దంటారు. గురుగారు, మరి ద్వాదశ రాశుల్లో ఎవరికి మంచిది కాదు అంటారు? అంటే ఖచ్చితంగా వీళ్ళు ఈ గ్రహణాన్ని చూడొద్దు అని కూడా ఉంటుంది కదా, ఆ ప్రభావాన్ని ఎదుర్కొంటారండి, ఎవరండి వారు?
అంటే సాధారణంగా ఇది పూర్వభాద్ర నక్షత్రంలో వచ్చేటువంటి గ్రహణం, కుంభరాశికి సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా ఏర్పడుతున్నటువంటి గ్రహణం. అంటే కుంభరాశి వాళ్ళైతే ఖచ్చితంగా చూడకూడదు, ఇందులో ఎలాంటి సందేహం లేదు.
చూడొద్దు
అంటే మేము ఫోటోలో చూస్తాం, వీడియోలో చూస్తాం, ఇలాంటివి కూడా చేయకోకుండా ఉంటే, అంటే సాధారణంగా ఏదో యాంగ్జైటీగా చేసేటువంటి పనులు ఏవి చేయకుండా ఉంటే మనది. ఎందుకంటే దాని యొక్క ప్రభావం నెగిటివ్గా ఉంది అని తెలుసుకున్న తర్వాత నిప్పు అంటే ఖచ్చితంగా కాలుతుంది, నువ్వు ఎలా ముట్టుకున్నా కాలుతుంది.
అంతే.
కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది ఖచ్చితంగా మంచిది. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా చూడొద్దు. అదేవిధంగా మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా చూడొద్దు, కర్కాటక రాశి వాళ్ళు చూడొద్దు, వృశ్చిక రాశి వాళ్ళు చూడొద్దు. ఈ నాలుగు రాశుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తద తదనంతరం గ్రహణ శాంతి మరుసటి రోజు తప్పకుండా గ్రహణ శాంతి చేసుకోవడం అనేటువంటిది మంచిది. ఈ గ్రహణ ప్రభావం ఉండేటువంటి రాశులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓపిక ఉంది ఖచ్చితంగా అనుకుంటే గ్రహణం ప్రారంభమయ్యేటువంటి సమయంలో స్నానం చేసి మీ ఇష్టదేవతలకి సంబంధించినటువంటి ఏదైనా మంత్రాన్ని, అవి ఏమీ లేకపోతే విష్ణు సహస్రనామాన్ని, అది ఏది లేకపోతే నారసింహ మహామంత్రాన్ని, లేదా హనుమంతుడికి సంబంధించినటువంటి మహామంత్రాన్ని, వీటికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రాన్ని మీకు ఓపిక ఉంది, భక్తి ఉంది, శ్రద్ధ ఉంది చేసుకుంటాం అనుకునేటువంటి వాళ్ళు గ్రహణ ప్రారంభ సమయంలో ఈ యొక్క మంత్రం అనుష్ఠానం చేసుకోవడం, స్నానం చేసి చేసుకోవడం అంటే ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం మనకు ఎలాంటిది లేదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా చేసుకోవచ్చు.
పర్వాలేదు ఆ టైంలో
సాధారణంగా అనుష్ఠానం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా గ్రహణ గ్రహణ సమయంలో విశేషమైనటువంటి హోమాన్ని చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు, అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా మన ఆశ్రమంలో కూడా అనుష్ఠానం మేము చేసుకునేటువంటి సమయంలో రాత్రి గ్రహణ సమయంలో మేము కూడా హోమం చేస్తాం.
అవన్నీ కూడా మంచిదే. వాళ్ళు ఎవరైనా వాళ్ళు వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అది చాలా మంచిది అమ్మ.
గురుగారు కొన్ని నక్షత్రాలు అలాగే రాసుల వారి గురించి చెప్పారు, వీరు అసలు ఖచ్చితంగా చూడొద్దు అని. మరి వీరికి గ్రహశాంతి ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి వివరించండి.
తప్పకుండా. అంటే గ్రహణ శాంతి అనేటువంటిది గ్రహణం పూర్తయినటువంటి తెల్లారి మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పాల్గొనడం అనేటువంటిది మంచి. గ్రహణ శాంతి చేసేటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా మన ఆశ్రమంలో గ్రహణ శాంతి మరుసటి రోజు ఉదయం స్వామివారికి కల్పవృక్ష నరసింహ స్వామివారికి విశేషమైనటువంటి తిరుమంజనం చేసి ఆ తిరుమంజన తీర్థాన్ని వీళ్ళకి ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉన్నటువంటి రాశులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రోక్షణ చేసి తదనంతరం విశేషమైనటువంటి నవగ్రహ హోమాన్ని, మహాసుదర్శన నారసింహ హోమాన్ని గ్రహణ శాంతి అర్థం మనం చేస్తున్నాము. ఈ రాశుల వాళ్ళు ఎవరైతే అంటే కుంభరాశి కావచ్చు, మీనరాశి కావచ్చు, కర్కాటక రాశి కావచ్చు, వృశ్చిక రాశి కావచ్చు, వీళ్ళు ఎవరైతే మేము ఉన్న గ్రహణ ప్రభావం ఉండేటువంటి రాశులు ఉన్నారో వాళ్ళు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాల్గొని గ్రహణ శాంతి చేసుకుంటే మంచిదమ్మ.
నమోదు చేయించుకోవచ్చా అండి పేరు? వాళ్ళు ప్రత్యక్షంగా రావాలా?
తప్పకుండా నమోదు చేసుకొని దీంట్లో పాల్గొనవచ్చమ్మ.
ప్రత్యక్షంగా వాళ్ళు రావాల్సి ఉంటుంది.
ప్రత్యక్షంగా వచ్చేటువంటి వాళ్ళకి ఎవరికైతే అవకాశం ఉంటో ప్రత్యక్షంగా రండి, లేదు పరోక్షంగా మేము ఇబ్బంది ఉంది, మేము రాలేనటువంటి పరిస్థితులు ఉన్నాయనుకుంటే తప్పకుండా ఆ యొక్క హోమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మ.
సాధారణంగా ఉన్న వాళ్ళకైతే నియమాలు ఉన్నాయా అండి? అంటే ఈ సమయానికే ఆహారం ముగించాలి, ఎందుకంటే తొమ్మిదిన్నర వరకు ప్రారంభమవుతుంది కాబట్టి ఎన్ని గంటల ముందు వరకు తీసుకోవాలండి ఆహారం కానీ?
అవును, అంటే మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే చంద్రగ్రహణం అంటే తొమ్మిది గంటల ముందు నుంచి ఉండమని చెప్తారమ్మా. రాత్రి తొమ్మిది అంటే మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలకే బంద్ చేయాలి వాస్తవంగా. కానీ అంత అప్పుడు తీసుకొని రాత్రి వ్యాధిగ్రస్తులు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఉండలేరమ్మా.
ఉండలేం.
అంటే సూర్యుడు అస్తమించే లోపల తీసుకోవడం అనేటువంటిది మంచిది. అంటే ఆరు గంటల సమయం లోపల తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు, ఎలాగో ఉండగలరు, మరుసటి రోజు పొద్దున్నకి సరిపోతుంది. అసలు ఉండలేనటువంటి వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉన్నారనుకుంటే రాత్రి ఏడు గంటల లోపల, ఇది చివరిగా ఏడు గంటల వరకు తీసుకొని మరుసటి రోజు ఉదయం వరకు ఉంటే మంచిది. దర్భలు అనేటువంటిది వేసిన తర్వాతనే ఈ మరుసటి రోజు దాన్ని అన్ని కూడా తీసేసి యథావిధిగా వాడుకోమని చెప్పి మనకు శాస్త్రం చెప్తుందమ్మా. దర్భ అనేటువంటిది ఎప్పుడైతే అందులో అన్ని పదార్థాలపైన మనం ఎప్పుడైతే వేస్తామో ఆ గ్రహణ ప్రభావం అనేటువంటిది వాటిపైన పడకోకుండా ఉంటుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు.
దర్భ చాలా ప్రధానం గ్రహణాలకి, ఎందుకంటే ఆహార పదార్థాలు అన్నింటిలోనూ దర్భ వేస్తారు కదండి. కొంతమంది ఏంటంటే మొత్తం ఆ డబ్బా ఏదైతే ఉందో అందులో ఓపెన్ చేసి ఆ పదార్థం లోపల వేస్తారు. కొంతమంది ఆ పైన అలా పెట్టేస్తూ ఉంటారు, కొంతమంది ఆ షెల్ఫ్ ఉంటే ఆ షెల్ఫ్ వరకు అలా పెడుతూ ఉంటారు. అసలు ఏం చేయాలండి, ఎలా?
అంటే పూర్తిగా శాస్త్రం ఏం చెప్తుంది అంటే పెద్దల కాలంలో అయితే దర్భలతోటి ఇల్లు పైన పరిచేటువంటి వాళ్ళు కాబట్టి ఇబ్బంది లేదు అని చెప్తారు. కొంతమంది ఇప్పుడే ఇప్పుడు చెప్పేటువంటి పెద్దలు ఏం చెప్తున్నారంటే కొంతమంది ఇంటి పైన వేస్తే అన్నిటికీ వస్తుంది అని చెప్తున్నారు. అలాంటిది ఉండదమ్మా, ప్రతి పదార్థంలోనూ వేయాలి.
ప్రతి పదార్థంలో
ప్రతి పదార్థంలో మనం వేసేటువంటి బియ్యంలో కావచ్చు, కందిపప్పు, పచ్చళ్ళు, నిల్వ ఉండేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నిటిపైన దర్భ అనేటువంటిది తీసివేయడం అనేటువంటిది మంచిదమ్మా. వేసిన తర్వాత గ్రహణ ప్రభావం అయిన తర్వాత తొలగించడం కూడా అంతే ముఖ్యం, ఖచ్చితంగా తీసేయాలి.
తీసేయాలండి.
అయిపోయిన తర్వాత మరుసటి రోజు స్నానం అయిన తర్వాత అవన్నీ తీసిన తర్వాతనే మనం యథావిధిగా వండుకోవడం అనేటువంటిది ప్రారంభం చేస్తే మంచిదమ్మా. అంటే మనం రక్షణ కోసం కదా దాన్ని పెట్టిండేది.
అసలు
అది అయిపోయిన తర్వాత దానికి అక్కడతోటి దాని పని పూర్తి అవుతుంది. అయిన తర్వాత యాజ్ it ఈజ్గా మళ్ళీ తీసేసి యథావిధిగా మనం వాడుకోవడానికి అవకాశం ఉండదు. చాలామంది షెల్ఫ్ల పైన పెట్టేసి అంటే ఇన్స్టెంట్గా చెప్పేటువంటి వాళ్ళు అలా చెప్తుంటారు, కానీ అంత ఓపిక లేకోకుండా ఉండ ఉండడు. ఎందుకంటే కేవలం మహా అయితే ఒక పది నిమిషాల సమయం కేటాయిస్తే మనం ఉండేటువంటి అన్ని పదార్థాలను వేసుకోవచ్చు.
పూర్తయి
మళ్ళీ పది నిమిషాలు కేటాయిస్తే అన్ని పదార్థాల నుంచి తీసేయడానికి అవకాశం ఉండదమ్మా. అంటే గ్రహణ ప్రభావం అనేటువంటిది చాలా రాసులకి, అంటే చాలామంది ఆలోచించే విధానం ఏంటంటే ఏమవుతుంది అంటాం. దానికి తగినటువంటి ఫలితాన్ని చూసినప్పుడే, దానికి సంబంధించినటువంటి ఇబ్బంది అనేటువంటి చూసినప్పుడు మాత్రమే చెప్తామమ్మా. అంటే ఇబ్బందికరమైనటువంటి అంశం ఎప్పుడైతే మనకు కనపడుతుందో అనుభవిస్తాం కదా, ఏదైనా అనుభవించినప్పుడే అర్థం అమ్మో అనేది. కాబట్టి వీలున్నంత వరకు గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఏదైనా పదార్థం ఉందా అండి అసలు దర్భ వేయాల్సిన అవసరం లేదు గ్రహణ కాలంలో కూడా అనేటువంటి పదార్థం ఏదైనా ఉందా అసలు?
ప్రతిదీ వేయాల్సిందేనా ఖచ్చితంగా వేయాలి.
అంతే, ఖచ్చితంగా.
భగవంతుడి ఆలయంలో కూడా ఆలయాన్ని మూసేటువంటి క్రమంలో భగవంతుడి సన్నిధిలో కూడా దర్భణ ఉంచే మూస్తారమ్మ చాలా వరకు.
ఓ, అంత శక్తివంతం అవి, అవి తట్టుకోవాలంటే దర్భకే సాధ్యం అంటారు.
అవునమ్మా. కొన్ని క్షేత్రాలు మాత్రం ఆ సమయంలో తీస్తారు తప్ప భారతదేశంలో ఉన్నటువంటి ప్ర అన్ని ఆలయాల్ని ఖచ్చితంగా మూసేస్తారు. అదే,
ఈ విధంగా చేసుకోవాలి. ఇవి సొంతంగా అందరూ పాటించవలసిన జాగ్రత్తలు చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
విన్నారు కదండి, సంపూర్ణ చంద్రగ్రహణం మనకి భాద్రపద పౌర్ణమికి వస్తుంది. అంటే ఏడవ తారీఖు ఆదివారం వచ్చింది. ఆదివారం రాత్రి పట్టువిడుపు సమయాలు కూడా చెప్పారు కదా. నాలుగు రాసుల వారు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. ఆశ్రమంలో విశేషంగా మరుసటి రోజు గ్రహణ శాంతి ఉంటుంది. ఈ నాలుగు రాసుల వారు మీకు కుదిరితే కనుక ఖచ్చితంగా వచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని ఆ శాంతి అనేది చేయించుకోండి. లేదు దూర ప్రాంతాల్లో ఉంటే కనుక నెంబర్ ఇస్తాను నేను వీరికి సంబంధించింది, నెంబర్కి కాల్ చేసి మీ వివరాలు తెలపండి. స్వయంగా వస్తే ఇంకా మంచిది. స్వామినికి అంటే స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ గోశాల ఉంటుంది, గోవుల్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ జరిగేటువంటి యజ్ఞం ఆ హోమంలో కూడా మీరు స్వయంగా పాల్గొనవచ్చు. అలాగే అప్పటి నుంచి పితృపక్షం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అది కూడా ఒక ఉపయోగమే. ఆ కార్యక్రమం కూడా మీరు చేసుకుని పనిలో పనిగా వెళ్ళొచ్చు. అన్నీ కలిసి వస్తాయి కాబట్టి ఒకసారి ఆలోచించండి. కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా సంపూర్ణ చంద్రగ్రహణం అత్యంత నిడివిగల చంద్రగ్రహణం కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉందాం. నమస్కారం.